హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఈరోజు ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా 4 పథకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే శనివారం అండి, 22 తారీఖు ఫిబ్రవరి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా యాసంగి వానాకాలం సీజన్ సంబంధించి, అదేవిధంగా ఈ సీజన్ సంబంధించి ప్రభుత్వం కాంగ్రెస్ అధికారం రాగానే ఇచ్చిన హామీ మేరకు తెలంగాణలో మొట్టమొదటిసారిగా రైతు రుణమాఫీ అమలు చేసిన విషయం తెలిసిందే. కొత్త సంవత్సరం కానుకగా జనవరి నుంచే మనకు రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి రైతుల ఖాతా, అన్నదాతల ఖాతాలో అర్హులైన వారికి నేరుగా ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలు 4 పథకాలను అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించిన విషయం తెలిసిందే. కొన్ని పథకాలను అయితే పరుగులు పెట్టించారు. ఈ సంవత్సరంలో కొన్ని పథకాలు, ఈ సంవత్సరంలో కొన్ని పథకాలు అయితే ప్రభుత్వం అయితే ప్రజలందరికీ ప్రారంభించి మేలు చేస్తున్నారు. ఈ తరుణంలోనే రైతు భరోసా సంబంధించినటువంటి పైసలు అనేది ప్రభుత్వం 3,800 కోట్ల రూపాయలు అయితే నిధులు అనేది ఆర్థిక శాఖ దగ్గర అర్హత ఉన్న వారి ఖాతాలో నిధులు జమ చేయడం జరిగింది. ఇప్పటికే ఈ డబ్బులు అనేది జమ అవుతున్నాయి. తెలంగాణలో చాలా మందికి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రావడం లేదని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఎందుకు డబ్బులు అనేది ఖాతాలో జమ కావడం లేదు, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే ఛాన్స్ ఉంది, ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏంటి, 4 పథకాలు రైతు భరోసా సంబంధించి ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు గుడ్ న్యూస్ చెప్పారనమాట. మహిళా సంఘాలకు సంబంధించి 2 చీరలు అయితే మహిళలకు సమాఖ్య సభ్యులకు ఏడాదికి 2 చీరలు నాణ్యమైన చీరలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. నారాయణపేట జిల్లా అప్పకల్ గ్రామంలో మహిళా సమైక్య సందర్భంగా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్ను ప్రారంభించిన తర్వాత ఇక ఇటీవల కాలంలో బతుకమ్మ చీరలు అయితే వచ్చేది కదా, అవి చాలా తక్కువ లో కాస్ట్ అయితే ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక అత్యున్నత క్వాలిటీ డిజైన్లతో అయితే దాదాపు ధర అనేది 500 నుంచి 1000 రూపాయలు ఒక చీర ఖరీదు ఉండే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. రైతులకు సంబంధించి ఊహించిన గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో మనకు ఈ నెల 24 తారీఖు, ఈరోజు 22 తారీఖు కాబట్టి మనకు రేపు కాక ఎల్లుండి సోమవారం నుంచి అయితే ప్రధాని నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన PM Kisan పథకంలో భాగంగా రైతుల ఖాతాలో నేరుగా దేశవ్యాప్తంగా 9.7 కోట్ల మంది రైతులకు మొత్తం 22,000 కోట్ల రూపాయల కేంద్రం అయితే ప్రభుత్వం నేరుగా జమ చేయనుంది. ఇక ఈ పథకాన్ని 2019లో ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇక 3 విడతల్లో వచ్చేసి మనకు 4 నెలలకు 2000 రూపాయలు, 4 నెలలకు 2000 రూపాయలు చొప్పున 6000 రూపాయలు జమ చేస్తున్నారు విడతల వారీగా. ఇప్పటి వరకు 18 విడతల డబ్బులు అంటే 36,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ అయ్యాయి. ఈసారి 19వ విడతకు సంబంధించి బీహార్లో ఏదైతే రాష్ట్రంలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఒక్కటి చేసుకున్న వారికి మాత్రమే తప్పనిసరిగా మీకు అకౌంట్లో డబ్బులు అనేది జమ అవుతాయండి. గత 18వ విడత లెక్కన చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో గణనీయంగా ఈ సంఖ్య తగ్గిందట. ఇందుకు ప్రధానంగా ఆధార్ కార్డు సంబంధించి ఏదైతే ఉందో మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా అయితే చేసుకోవాలండి. బ్యాంకు సంబంధించి లింక్ చేసుకున్నారు ఆధార్ కార్డు ఈకేవైసీ చేసుకున్నట్లయితే. సో మొత్తం మీద అయితే పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. ఇందుకు సంబంధించి మీరు మొబైల్లో కూడా ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఏందనేది pmkisan.eKYC అనేది 18వ విడత ఒకవేళ మీరు గతంలో డబ్బులు వచ్చినట్లయితే అందులో సింపుల్గా మీరు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి మీ ఆధార్ కార్డు డీటెయిల్స్ కొడితే తెలిసిపోతుంది అనమాట. ఈకేవైసీ అప్డేట్ అయినట్లు, ఎలిజిబుల్ అయినట్లు. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే మనకు ఈ రోజు రేపటి వరకు అయితే అవకాశం అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకుంటేనే మీకు 2000 రూపాయలు జమ అవుతున్నాయి. మిగతా వారికి 18, 19 విడత సంబంధించి 4000 రూపాయలు అయితే ఖాతాలో అయితే జమ అవుతాయి అనమాట. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అన్నదాతల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేస్తున్న వ్యాప్తంగా ఇటీవల కాలంలోనే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులైతే ఎదురు చూస్తున్నారు. వారికి సంబంధించి మొదటి విడత వచ్చేసి 1 ఎకరం, రెండో విడత 2 ఎకరాలు, మూడో విడత 3 ఎకరాల వరకు నిధులు జమ చేసింది. రైతులు ఆందోళన చెందుతున్నారు. మేము నమోదు చేసుకున్నాం, మాకు పేరుంది కూడా మాకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కాలేదని అంటున్నారు. సో వాస్తవానికి ప్రభుత్వం 3 ఎకరాల వరకు డబ్బు అనేది రిలీజ్ చేసినప్పటికీ కొంతమంది రైతుల ఖాతాల్లో అయితే నగదు అయితే జమ కాలేదట. ఇందుకు సంబంధించి అయితే ఒక రైతుకు సంబంధించి ఏదైతే పూర్తిగా రాజాపేట సంబంధించి మండలంలో పాముకుంటకు చెందిన మహిళా రైతుకు రంగ కలమ్మకు 1.28 ఎకరాల భూమి ఉన్నది. మొత్తం భూమిలో వరి సాగు అయితే చేసిందట. అయితే 11,000 రావాల్సింది 1,000 మాత్రమే పడ్డట్టు సెల్ ఫోన్లో మెసేజ్ అయితే వచ్చిందట. తీరా బ్యాంకు వెళ్ళి అకౌంట్లో చూడక 1012 రూపాయలు పడ్డాయని మండల వ్యవసాయ అధికారికి వెళ్ళి అడగా మొత్తం రైతు భరోసా పడ్డట్లు ఆన్లైన్లో చూపిస్తుంది కలమ్మ అని చెప్పింది. అయితే ఈ విషయం వ్యవసాయ అధికారి చేతులు దులుపుకుంటున్నారని చెప్పేసి సో ఎవరిని అడగాలో తెలియని పరిస్థితి అయితే ఉందంటున్నారు. అంటే కొంతమందికి ఇలాంటి కొన్ని పొరపాట్లు కావచ్చు, ఏదైనా లోన్ ఉంటే కట్ కావడం, లేదంటే చాలా మందికి అయితే రైతు భరోసా పైసలు అయితే పడుతున్నాయండి. కొంతమందికి మాత్రమే అయితే డబ్బులు అనేది జమ కావడం లేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నిన్న సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా నారాయణపేట జిల్లాలో అప్పకల్ గ్రామానికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రారంభించడం జరిగిందనమాట ముగ్గుపోసి. అందులో ప్రభుత్వం చెప్పినట్లుగానే మేము ప్రతి నియోజకవర్గానికి దాదాపు 3500 ఇండ్లు అనేది కట్టి ఇస్తామని, ఇక ఇందుకు సంబంధించి కూడా మార్చి 10 తారీఖు లోపు డెడ్ లైన్ అయితే విధించడం జరిగింది. సో ఎవరైనా సరే మీకు ఇండ్ల పట్టాలు వచ్చిన వారు తప్పనిసరిగా ప్రభుత్వం మొదటి దశలో వచ్చేసి మీరు ముగ్గు పోసిన తర్వాత బేస్మెంట్ కడితే ₹1,00,000 మహిళ పేరు మీద అయితే డబ్బులు జమ చేస్తారు. ముందుగా పెట్టుబడి అయితే పెట్టుకోవాలన్నమాట. తర్వాత 1,25,000 రూపాయలు ఇటుకలు అంటే మనకు గోడలు కట్టుకుంటప్పుడు తర్వాత ₹1,00,000, తర్వాత ఇల్లు పూర్తయినాక 1,00,000, మొత్తానికి ఇలా మొత్తం 5 లక్షల రూపాయలు విడతల వారీగా అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఇక తెలంగాణలో ఇక కొందరికే రైతు భరోసా అందినట్లు తెలుస్తుంది. ఏదంటే కొన్ని జిల్లాలకు సంబంధించి అయితే రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు ఉంది కదా, అందులో మండలానికి సంబంధించి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసిన వారికి కొంతమందికి కొన్ని టెక్నికల్ ఇష్యూలు ఉన్న వారికి అయితే రాలేదట. అది ఎలా అంటే ఇప్పుడు ప్రభుత్వం 89,000 చెక్ వచ్చింది కొంతమందికి రైతులకు సగం భూమి వరకు వచ్చిందట, సగం భూమి వరకు రాలేదని అంటున్నారు రైతు భరోసా సంబంధించినటువంటి పైసల విషయంలో. అయితే దీనికి సంబంధించి ఎవరు కూడా ఆందోళన చెందవద్దని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం జరిగింది. అందరికి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయని, మార్చి 1 తారీఖు లోపు మీకు డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ నిధులు అనేది ఆపకూడదని చెప్పేసి వివిధ పథకాలనైనా ఏదైతే గవర్నమెంట్ సంబంధించినటువంటి ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బిల్లులైనా పక్కన పెట్టి కొన్ని డబ్బులు అనేది ఇటు సంక్షేమ పథకాల నిధులు మళ్లించాలని ప్రభుత్వం నుంచి ఆర్థిక శాఖకు అప్డేట్ అయితే అందిందనమాట. దీంతో తెలంగాణలో రైతు రుణమాఫీ ప్రభుత్వం త్వరలోనే చేయబోతున్నట్లు చేనేత కార్మికులకు గుడ్డు చెప్పడం జరిగింది. ఇప్పుడు 2 లక్షల వరకు ఎవరైతే అయిందో దాని తర్వాత వడ్డీ చెల్లించాలి కదా, సో వారు కూడా ఎదురు చూస్తున్నారు, వారు కూడా త్వరలోనే రైతు రుణమాఫీ అవుతుందని చెప్పేసి అప్డేట్ అయితే అందిందనమాట. ఆధార్ కార్డు ఉన్న వారందరికీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఏదైతే ఇందులో ప్రభుత్వం కొత్త విధానం తీసుకురావడం జరిగింది. ఎందుకంటే పుట్టుక నుంచి చావు వరకు ప్రతిదీ కూడా ఆధార్ కార్డు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది కాబట్టి ప్రభుత్వానికి సంబంధించిన పనులు, ప్రైవేట్ పనులు కూడా ఆధార్ కార్డు ఉపయోగిస్తాం. ఇలా ఆధారం ఇచ్చినటువంటి ఆధార్ కార్డులు డీటెయిల్స్ కొందరు దుండగులు మోసాలకు ఉపయోగిస్తున్నారు కాబట్టి అధికారులు కంప్లైంట్ వస్తున్న సందర్భంలో ఆధార్ కార్డు రూల్స్ అనేది మార్పులు చేయనున్నట్లు తెలుస్తుంది. దాదాపు రాష్ట్రాలు అంటే దేశవ్యాప్తంగా 130 కోట్ల మంది అయితే ఉన్నారు కాబట్టి ఇకపై కస్టమర్లకు గంటల తరబడి క్యూలో నిలబడి వేలిముద్రలు ఓటీపీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. జస్ట్ కెమెరా ముందు నిలబడితే సరిపోతుంది. కొత్త విధానంతో ఆధార్ కార్డు అప్డేట్ కేంద్రానికి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఉంది. వేలిముద్రలు బదులుగా కస్టమర్ ముఖాన్ని డైరెక్ట్గా స్కాన్ చేయడం ద్వారా అన్ని రకాల పనులు అయ్యేలా అప్డేటేషన్ చేయనున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి కొత్త టెక్నాలజీ వస్తాయని వార్తలు అయితే వస్తున్నాయండి. సో మొత్తం మీద అయితే ఇది కొత్త విధానాన్ని అయితే త్వరలోనే అందుబాటులోకి రాబోతున్నట్లు కేంద్రం అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా పైసలు అనేది ఈ రోజు జమ అవుతాయా లేదనంటే టెక్నికల్ ఇష్యూలు ఉన్న వారికి మాత్రం జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. దాదాపు మార్చి మొదటి వారం అంటే దాదాపు ఇంకొక 20 రోజులు కూడా లేదు. సో కాబట్టి తప్పనిసరిగా రైతులందరి ఖాతాలో నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న వారికి కూడా డబ్బులు జమ అవుతాయి. అది రెండు కండిషన్లతో డబ్బులు అనేది పడుతున్నాయి అనమాట. అది ఎలా అంటే టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి పడతాయి. కొంతమంది 4 ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది 4 ఎకరాలు ఉంటే అంతమందికి 3 ఎకరాల వరకు ఏదైతే అర్హత సాధించితే వారికి డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. కొంతమందికి మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు మాక్సిమం పడే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పటికే రాజకీయం హడావిడి నడుస్తుంది, త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉండబోతున్నట్లు కాబట్టి ప్రభుత్వం చెప్పినట్లుగా మార్చి 31 డెడ్ లైన్ అయితే విధించడం జరిగింది కదా. కొత్తగా అప్లికేషన్ చేసుకున్నటువంటి పట్టా పాస్ పుస్తకాలు 3 లక్షల మందికి వచ్చాయి. వారికి ప్రభుత్వం వచ్చే నెల నుంచి అయితే ఈ డబ్బులు అనేది వారి ఖాతాలో నేరుగా డీబీటీ పద్ధతిలో అయితే జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే అందించారనమాట. బ్యాంకు సమయం, బ్యాంకు పని దినాలను బట్టి మన అకౌంట్లో అయితే నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోండి. ఐఎఫ్సి కోడ్, ఈకేవైసీ కావచ్చు, ఇవన్నీ సరిగా ఉంటే గతంలో రైతు బంధు వచ్చిన వారికి కూడా డబ్బులు వస్తున్నాయి. కొంతమందికి టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి మాత్రమే రాలేదు. అవి సార్ట్ అవుట్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా అకౌంట్లో అయితే జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే ఉందన్నమాట. అది కానుక నుంచే సన్న బియ్యం అనేది రైతులకు, అదే విధంగా బోనస్ డబ్బులు అయితే 500 రూపాయలు ఇచ్చారు కదా. ఇప్పటికే అవన్నీ కూడా బియ్యాన్ని అనేది సన్న బియ్యం ఆడించారట. అవన్నీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ అయితే అందిందనమాట. ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటంటే ఉగాది కానుక గురించి ప్రతి కార్డుకు ఆ ఒక్క కార్డులో ఒక వ్యక్తికి 6 కేజీల సన్న బియ్యం అనేది ఇవ్వనున్నట్లు అప్డేట్ అయితే అందిందనమాట. సో వీడియో అనేది ఎండ్ వరకు వచ్చిందండి. వివరాలు అనేది అర్థమైంది అనుకుంటున్నాను. వివిధ పథకాలు, రైతు భరోసా కావచ్చు, ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ రకంగా వీడియో రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే జరుగుతుందండి.